హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో సీజనల్గా మనం చేసుకునే అప్పడాల రెసిపీ చూపించబోతున్నానండి. ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయన్నమాట. నేను చేసే అప్పడాలు పలుచుగా పగుళ్ళు రాకుండా వచ్చాయండి. నిజానికి అప్పడాలు చేసేటప్పుడు చాలామందికి విరిగిపోవడం, పగుళ్ళు రావడం జరుగుతుంటాయి కదా. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే పర్ఫెక్ట్గా అప్పడాలు అనేవి చాలా బాగా వస్తాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మరి అప్పడాలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక్కసారి ఈ కొలతలన్నీ కరెక్ట్గా మీరు కనుక చూసుకున్నట్లయితే అప్పడాలు అనేవి సూపర్గా ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఒక 200 గ్రామ్స్ వరకు గోధుమ రవ్వని తీసుకోండి. మనకి మార్కెట్లో దొరికే గోధుమ రవ్వ అయినా పర్వాలేదు, లూజ్ ప్యాకెట్ అయినా పర్వాలేదు అనమాట. 200 గ్రామ్స్లోని మనం గోధుమ రవ్వ తీసుకుంటే అందులో అరకప్పు వరకు సగ్గు బియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు వీటి రెండింటినీ కూడా మెత్తని పౌడర్లా చేయాలి. కొంచెం బరక పెట్టి చక్కగా పౌడర్ని చేసుకోవాలి. చూసారా, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ మెత్తగా చేయకండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ జార్లో పెట్టుకున్న పౌడర్ మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 4 కప్పుల వరకు, ఎగ్జాక్ట్ కొలతలు అనేవి చూపిస్తున్నాను కదండి, మనం తీసుకున్న క్వాంటిటీకి 4 కప్పుల వరకు వాటర్ని పోసి ఒక 10 నిమిషాల పాటైనా సరే దీన్ని మనం నానబెట్టుకోవాలన్నమాట. ఈ సగ్గుబియ్యం పొడి అలాగే రవ్వ పొడిని మనం 10 మినిట్స్ వరకు నానబెట్టుకుంటే వడియాలు అనేవి సూపర్గా వస్తాయన్నమాట. ఒకసారి ఇలా బాగా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు వడియాల కోసం ఒక బాండీ అయితే తీసుకోండి. పెద్దది మనం క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్దగా ఉండే బాండీ తీసుకుంటే మనకి ఫ్రీగా ఉడకడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న బాండీలోని 8 కప్పుల వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. టోటల్గా మనకి 12 కప్పుల వాటర్ యూజ్ అవుతుంది. మనం రవ్వలో వేసింది 4 కప్స్ అయితే బాండీలో వేసింది 8 కప్పులు అనమాట. టోటల్గా 12 కప్స్ వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు నల్ల జీలకర్రను వేస్తున్నాను అనమాట. నల్ల జీలకర్ర వల్ల వడియాలు అనేవి మరింత టేస్టీగా ఉంటాయి అన్నమాట. బయట సూపర్ మార్కెట్లో కలోంజి గింజలు అంటే మీకు అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ని బాగా కలిపి బాగా తెరలు కాగనివ్వాలన్నమాట. చూసారా, ఇలా ఎసర రాగానే మనకి బాయిల్డ్ అవుతున్నాయి కదా, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా దిగిపోతాయి అన్నమాట. ముందుగా మనం సిద్ధం చేసుకున్న ఈ రవ్వని చక్కగా ఇందులోకి వేసేసేయండి. మొత్తం ఉండలు లేకుండా లో మీడియంలో పెట్టుకొని మనం 10 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. పిండి బాగా ఉడకకపోతే మనకి వడియాలు అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. అందుకే మనం 10 నిమిషాల పాటు లో మీడియంలో పెట్టి రవ్వ మిశ్రమాన్ని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని ఇలా క్రష్ చేసి వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మీకు రెడ్ చిల్లీ ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ పాటు ఉంచేస్తే ఫ్లేవర్స్ అనేవి కరెక్ట్గా దిగిపోతుంది అనమాట. చూసారా, ఇలా బాగా కలుపుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని బాగా మిశ్రమం వడియాలకి స్టేజ్ వచ్చేంత వరకు కన్సిస్టెన్సీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ చిక్కబడిపోతే వడియాలు అనేవి బాగా రావన్నమాట. ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం బాగా ఉడికిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది వేడి మీదే మనం వడియాలు వేసుకోవాలండి. మరీ చల్లబడిపోయిన తర్వాత వడియాలు అనేది వేసుకుంటే కనుక మనకి వడియాలు వేయించేటప్పుడు పొంగకుండా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు వేడి మీదే ఒక గిన్నెలోకి తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని వడియాలు అనేవి మనం పెట్టుకోవాలన్నమాట. పిండి చల్లారిపోకుండా దానిపై మూత పెట్టుకొని ఇలా చిన్న గిన్నెలోకి వేసుకొని వడియాలు మనం ఏ సైజులో కావాలో ఆ సైజులోని మనం పిండిని రెడీ చేసుకొని క్లాత్ మీద వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను వేయడం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కొద్దిగా వడియం పిండి తీసుకోండి. ఇలా క్లాత్లోని కొద్దిగా ఇలా వేసుకొని జస్ట్ దాని మీద జస్ట్ ఇలా రుద్దితే సరిపోతుందన్నమాట. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో అప్పడాలను వేసుకుంటే వడియాలు అనేవి సూపర్గా ఉంటాయన్నమాట. ఇలా వన్ డేలో నేను ఎండలో ఎండబెట్టుకున్నాను అనమాట. మీరు ఫ్యాన్ కింద ఎండబెట్టుకోవాలి, ఎండ అవైలబుల్లో మనకి లేదు అని అనుకుంటే కనుక మీరు ఇంట్లోనే ఒక 2 డేస్ పాటు దీన్ని ఎండబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఫ్యాన్ గాలికైనా ఈ వడియాలు నీట్గా చక్కగా ఎండిపోతాయి అన్నమాట. నేను వన్ డేలోనే చక్కగా ఈ వడియాలని ఎండ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను వేసి చూపిస్తున్నాను. మొత్తం వడియాలన్నీ కూడా ఇలా చక్కగా వేడి మీద వేసేసుకోండి. మీరు ప్లాస్టిక్ పేపర్ మీద మాత్రం వేయకండి, ఎందుకంటే ప్లాస్టిక్ అంతా మంచిది కాదు. అప్పడాలు అనేవి మనం మార్నింగ్ వేస్తే ఈవినింగ్ కల్లా ఇలా చక్కగా ఎండిపోయాయి అనమాట. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు క్లాత్ని తిరిగేసి మనం కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకొని ఒక్కొక్క అప్పడాన్ని కూడా మనం రిమూవ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ నేను తీసి చూపించిందని చూడండి ఒకసారి. ఇలా కొద్దిగా నీళ్లు చల్లి ఒక్క 1 మినిట్ పాటు అలా వదిలేస్తే మీకు అప్పడాలు అనేవి ఈజీగా ఊడొచ్చేస్తాయి అనమాట. మనం అప్పడం పట్టుకుని లాగే కన్నా కిందన క్లాత్ పట్టుకొని లాగితే ఈజీగా అప్పడం అనేది రిమూవ్ అయిపోతుంది. ఇలా అప్పడాలన్నీ కూడా రిమూవ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ అప్పడాలు అనేవి కొద్దిగా తేమగా ఉంటాయి, మనం నీళ్లు చల్లాం కాబట్టి. మనం వన్ డే మళ్ళీ రిటర్న్ మరుసటి రోజు ఒక రోజు ఎండబెట్టేస్తే కనుక పర్ఫెక్ట్గా అప్పడాలు అనేవి మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, వన్ డే నేను మళ్ళీ ఎండలో ఎండబెట్టి మీకు చూపిస్తున్నాను. చూసారా మనకి ఎంత పలుచగా ఎంత నీట్గా పగుళ్ళు రాకుండా వచ్చాయో ఒక్కసారి వేయించి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా పొంగాయి కదా. ఇలా పొంగితే సరిపోతుందన్నమాట. మనకి దీంట్లోని మనం ఎలాంటి సోడా కానీ ఏమీ వేయలేదు. మనం చేసిన ఎగ్జాక్ట్ క్వాంటిటీలో వేస్తే అప్పడం అనేది చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, సంవత్సరం పాటు మనం నిల్వ ఉండే అప్పడాలని చాలా ఈజీగా చేసుకున్నాం కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.